జగన్మోహన్ రెడ్డి ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చా, పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఈ రోజు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నాడు. పదకొండు సీట్లు వచ్చినా సిగ్గు లేకుండా అదే medical college Bapatla medical college కట్టేటువంటి ఆవరణలో మనం ఉన్నాం. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఇదొక మెడికల్ కాలేజ్ అని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసుకున్నాడు. ఈయనకు తోడు కోన వెంకట్ గారు కోన రఘుపతి గారికి పిఆర్ఓగా దీని గురించి విపరీతమైన ప్రచారం చేశారు. ఈ మెడికల్ కాలేజ్ ఎటువంటి పరిస్థితిలో ఉందో ఈరోజు మీరు చూడండి. ఇది నాబార్డు నిధుల నుంచి తీసుకొచ్చి ఈ మెడికల్ కాలేజీకి ఎంత పనులైనా వాళ్ళు చేయగలిగారు. ఐదు సంవత్సరాల్లో కనీసం పునాదులు తీసి ఫస్ట్ ఫ్లోర్ బేస్మెంట్ కూడా వేయలేని పరిస్థితిలో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. అయితే ఇది నిజంగా ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి అయితే తీసుకొని ఇట్లాంటి మెడికల్ కాలేజీలు కట్టినా ఇబ్బంది లేదు. చాలా పెద్ద పెద్ద మంచి మంచి ప్లేస్లన్నీ వదిలేసి జమ్ములపాలెం, నరసాయపాలెం, మూలపాలెం, ఆరో మైలు ఉప్పరపాలెం ఇటువంటి ప్లేసుల్లో మంచిగా వర్షం పడితే ఇక్కడికి వచ్చి వరద నీళ్ళన్నీ ఆగిపోతాయి. ఇట్లాంటి ప్లేస్లో ఈయన మెడికల్ కాలేజ్ కట్టని సంకల్పించుకొని ఇట్లాంటి దరిద్రమైన పని చేశాడు. ఇక్కడ విషయం ఏంటంటే ఇదే మెడికల్ కాలేజీ కోసం అప్పుడు ఆయన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసి దీనికి సంబంధించి మూడు వందల యాభై ఎకరాలు అసైన్డ్ భూమి ఇక్కడ ఒక రాజుగారికి ఉంది.
సూర్య సత్యరాజు
ఆయనతో లాలూచీ పడి యాభై ఏడు ఎకరాలు ఇక్కడ తీసుకొని ఆ స్థలంలో నేను మెడికల్ కాలేజ్ కడుతున్నానని చెప్పాడు. అంతవరకు ఓకే. మిగిలిందంతా ఆయనకు సంబంధించింది రెగ్యులరైజ్ చేయాలనేది ఈయన ఆలోచన, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఒప్పందం. దీనికి మరి ప్రభుత్వం దగ్గర ఎంత కోట్ చేశాడో, ఎన్ని డబ్బులు తీసుకోవాలనుకున్నాడో మరి అదంతా తెలియని పరిస్థితి. కాకపోతే ఇదే స్థలంలో ఈ మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో నిజంగా పంట పండించుకున్నటువంటి రైతులకు సంబంధించిన నాలుగు ఎకరాల పొలం ఫామ్ సెవెన్లో ఉంటే ఐదు ఎకరాల రెండు సెంట్ల పొలం వాళ్ళ పట్టా భూమి ఉంది. మొత్తం తొమ్మిది ఎకరాల రెండు సెంట్ల వీళ్ళ సొంత భూమిని తీసుకొని వాళ్ళకు ఒక్క రూపాయి కూడా కాంపన్సేషన్ ఇవ్వాల. దానికి సంబంధించిన బాధితులు ఇప్పుడు మనతోటి ఉన్నారు. రండి సార్. ఈయన నిజమైన బాధితుడు. తొమ్మిది ఎకరాల పొలాన్ని ఈ మెడికల్ కాలేజ్ కోసం కోల్పోయినటువంటి వ్యక్తి. ఈయనకి మేము న్యాయం చేస్తాం అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఫస్ట్లో రఘుపతి గారు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యారా?
అయ్యారండి.
ఎంత ఇస్తామన్నారు అప్పుడు ఎకరానికి?
పిలిచారు. ఎకరానికి నలభై రెండు లక్షలు అన్నారు ముందు. తర్వాత అది టౌన్లో ఇచ్చాము, ఇది రూరల్ కాబట్టి ముప్పై ఐదు లక్షల కాడికి ఇస్తామన్నారు.
ఎకరానికి ముప్పై ఐదు లక్షలు అంటే తొమ్మిది ఎకరాలకి దాదాపుగా మూడు కోట్ల రూపాయల డబ్బులు మీకు ఇస్తామన్నారు.
అవును అవును.
తర్వాత ఏమన్నారు?
తర్వాత ఒక నెల రెండు నెలలు పోయినాక అది ఇవ్వడానికి కుదరదు, అది ఇది అని ఏదో చెప్పాడు. అదేంటి సార్ ఎట్లా చెబుతున్నారంటే ఏదో ఏదో చెప్పాడు. అది అదేమంటే ఇది అసైన్డ్ భూమి, అది ఇది అది అన్నాడు.
అసైన్డ్ భూమికి పట్టా ఎట్ట ఉంది సార్ అని మీరు అడిగారా?
మేము అడిగాం. అదేమంటే ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు.
మీ పట్టా పేపర్లు ఒకసారి తీయండి.
ఇది ఆయన చూపిస్తున్నటువంటి పట్టా పేపర్. ఈయన పేరు మానవ ఆదినారాయణ. దీనికి సంబంధించి నాలుగు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు పట్టాలో ఉన్నట్టుగా ఇక్కడ కనపడుతుంది. ఈ సర్వే కరెక్టా కాదా, ఈ పట్టా నెంబర్లు కరెక్టా కాదా, ఇది నిజంగా వీళ్ళకి సంబంధించిన భూమా కాదా అనేది ఇప్పుడున్న ప్రతి ప్రభుత్వ అధికారులైనా వీళ్ళ దగ్గర ఫామ్ సెవెన్లు ఉన్నాయా లేదా అని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ అప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపశాసన సభాపతిగా పనిచేసినటువంటి రఘుపతి గారు వీళ్ళకి ఏం చెప్పారు అనేది కూడా మనం వినాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఎంత ఇస్తానన్నాడు ఫైనల్గా?
ఫైనల్గా ఎకరానికి ముప్పై ఐదు లక్షలు ఇస్తా ఉన్నాడు. ముందు నలభై రెండు లక్షలు అన్నాడు. అది టౌన్లో అయితే ఇది రూరల్ కాబట్టి ముప్పై ఐదు అన్నాడు. దానికి కాలేజీ పడుతుంది, ప్రజలకు పడుతుంది, డబ్బులు ఇస్తానన్నాడు. మాకు ఆడపిల్లలు ఉన్నారు, మా అబ్బాయి ఉన్నారు, పెళ్లి కాని అబ్బాయి, వాళ్ళందరికీ చూద్దాంలే అనుకుని ఒప్పుకున్నాం. ఒక నెల రెండు నెలలు పోయినాక ఏ ఏం మాట్లాడాల. ఏం సార్ అంటే అదే అంటే అది అసైన్డ్ భూమి అన్నాడు. అదే అంటే సూర్యసత్యరాజు అని ఆయన దగ్గర ఆయన రెండు వందల యాభై యాభై ఎకరం ఉంది ఇక్కడ పైన,
ఏది అసైన్డ్లో మొత్తం?
మొత్తం అంతా అసైన్డ్ భూములా అని ఏదైనా కానీ ఆయన దగ్గర రెండు వందల యాభై ఎకరం పైన ఉంది.
ఓకే.
ఆయన దగ్గర నీకు పది లక్షలు ఇప్పిస్తాను తీసుకోమన్నాడు.
పది లక్షలు అంటే తొమ్మిది ఎకరాలకు కలిపి పది లక్షలా, ఎకరానికి పది లక్షలా?
మొత్తానికి కలిపి మొత్తానికి కలిపి పది లక్షలు ఇప్పిస్తానన్నాడు. అదేంటంటే సూర్యసత్యరాజు పది లక్షలు ఇప్పించేది ఏంది, ఎంత డబ్బులు నాకు వద్దు అని అన్నా. మళ్ళీ తర్వాత ఎలక్షన్ ముందుకు పోయి ఎలక్షన్ ముందు రెండు నెలలు మూడు నెలలు పోయి అడిగితే నీకు పది లక్షలు ఇస్తానంటే నువ్వు తీసుకోలేదు, కోన రఘుపతి గారు తీసుకోలేదు, ఇంక నీకు ఏడాది వచ్చింది, ఎవడు సొమ్ము ఇస్తాడు అన్నట్టుగా ఏదేదో మాట్లాడాడు. ఆయన అప్పుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఎదురు తిరిగి నేనేం సమాధానం చెప్పలేకుండా వచ్చేసాం బయటికి.
ఈరోజు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మనం ఏమన్నా మాట్లాడితే మనకి ఏమైనా ఇబ్బంది జరిగిద్దేమో, మనల్ని ఇబ్బంది పెడతారేమో అనే భయంతో వీళ్ళు తొమ్మిది ఎకరాల పొలాన్ని మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పటికీ మన బాపట్ల బాగుపడుతుంది, బాపట్లలో మెడికల్ కాలేజ్ వస్తుంది, మన ప్రజలందరికీ ఉపయోగపడుతుంది అనే ఏకైక ఉద్దేశంతో వీళ్ళు ఆగారు. కానీ పెళ్లి కావాల్సిన పిల్లోడు ఉన్నాడు, ఆడపిల్లలు ఉన్నారు. వీళ్ళు ఇల్లు నేను దగ్గరుండి చూసా, వీళ్ళు పూరిల్లు. తొమ్మిది ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకునేటువంటి వ్యక్తుల కడుపు కొట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దయచేసి ఇప్పుడున్న రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ అనేటువంటి, బాపట్ల మెడికల్ కాలేజ్ అనేటువంటి ఈ స్కామ్లో ఇరుక్కొని పట్టా పుస్తకాలుండి ఫామ్ సెవెన్ నుండి వాళ్ళ తొమ్మిది ఎకరాల పొలాన్ని కోల్పోయి నేటికి రూపాయికి కూడా అర్హులు కానీ ఈ నిరుపేదలకి న్యాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటూ అందరికీ నమస్కారం.
మెడికల్ పొలం పొలం ఉందని రేషన్ కార్డు కూడా తీసేసాం,
వీళ్ళకి తొమ్మిది ఎకరాల పొలం ఉందని వీళ్ళ రేషన్ కార్డు కూడా పోయిందంట. అది ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి.
పీకిచ్చాడు.
దయచేసి ఈ కుటుంబానికి మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా.
వృద్ధాప్య పెన్షన్ కూడా లేదు.
దయచేసి లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, సత్యప్రసాద్ గారు వీళ్ళ ఎందు నుండి వీళ్ళకి మంచి చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నానండి. నమస్కారం.